నా పేరు రఘుపతి సార్. అయితే నేను ఫ్యాక్టరీలో పనిచేసేటోడిని, షుగర్ ఫ్యాక్టరీ వర్క్షాప్లో సార్. మరి వీఆర్ఎస్ పెట్టి బలవంతంగా తీసేసారు సార్. ఏమొచ్చింది సార్, ఒక లక్ష రూపాయలు ఏమో వచ్చినాయి, లక్ష లక్ష ఇరవై వేలు సార్ పే సార్. మేము వీఆర్ఎస్ పెట్టలేదు సార్, మమ్మల్ని బలవంతంగా తీసేసారు. ఇక ఏం లేదు సార్. ఏమో సార్, ఈ రెండు వందలు పింఛను వస్తాయి, మళ్ళీ గవర్నమెంట్ ఇస్తున్న బియ్యంతో సార్. సార్ అక్కడ పా ఇది మన పోస్ట్ ఆఫీస్ పాస్బుక్ లేదని ఆపేసారు సార్. చాలా కష్టంగానే ఉన్నది సార్. ఇక్కడ మలాసీస్ వాతావరణం బాగలేదు సార్. ఆల్కహాల్ ఫ్యాక్టరీ ఉంది కదా, దా దాన్ని మురుగు అంతా బయటకు వదులుతారు. మీద నుంచి ఏమో గ్యాస్ ఒకటి కొడుతుంది సార్ మమ్మల్ని సార్. భూగర్భ జలాలు కూడా సార్ మాకు కలుషితమైన నీరే. ఫ్యాక్టరీకి ఏం చర్యలు లేవు సార్. అప్పుడప్పుడు మేము మీడియాకే ఇస్తున్నాం అంతే తప్పించి ఇంకేం లేదు సార్ మాకు.
నా పేరు జీ చంద్రయ్య. నేను ఫ్యాక్టరీలో కెమికల్లో ఆపరేటర్గా పనిచేస్తుంటే అయితే ఇక వాళ్ళు ఇదే విఆర్ఎస్లో జ బల్మిటికి తీసేసారు. సరే అని ఇక ఊరుకున్నాం. ఆ బెనిఫిట్ కూడా వచ్చింది, ఎనభై వేలు కూడా రాలే బెనిఫిట్. నేను ముప్పై ఐదు సంవత్సరాలు చేసిన సార్ నేను. ఇక ఇప్పుడు ఏం లేదు, ఈ కాలు చేతి పడిపోయింది కదా ఈ వాసనకు, ఈ గ్యాస్ ప్లాంట్ వాసనకు. ఆ నీళ్ళ ప్రాబ్లము. ఇప్పుడు బోరు ఏదైనా కొడతాం కదా, కలుషితమైన నీళ్ళు వస్తుంటాయి అవి. ఇక గా ఎట్లున్నా తాగుతుంటాం ఇక అవి. ఇక దాంతో డాక్టర్ దగ్గరికి పోతే ఇప్పుడు బోధన హాస్పిటల్కి పోయినా కానీ మీరు ఆ నీళ్ళు బంద్ చేయాలయ్యా, వేరే నీళ్ళు తాగాలి అది అని చెప్పుతారు.
మొన్న వచ్చిండ్రు ఎమ్మెల్యే ఇట్లా అందరు వచ్చిండ్రు కానీ వాళ్ళు ఏమి అంతేం పట్టించుకొని చేయలేదు వాళ్ళు. సరే చేస్తాం చేస్తాం అంటూనే అన్నారు, అంతే వెళ్ళిపోయిండ్రు, చూసుకొని వెళ్ళిపోయిండ్రు అంతే, ఇంకేం మాట్లాడలేదు వాళ్ళు. ఎవరికి చేయలేదు. మేము మేమే రెండు మూడు సార్లు కంప్లైంట్ చేసినాం కానీ ఇక వేరే ఎవరు చేయలేదు.
శ్రీనివాస్, నాకు ఆరు ఎకరాల పొలం ఉంది ఇక్కడ. ఎన్ఎస్ఎఫ్ వాటర్ నల్ల నీళ్ళు వచ్చి పొలం నీళ్ళు ఖరాబ్ అవుతున్నాయి. ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాలు ఖరాబ్ అవుతున్నాయండి. ప్రతి సంవత్సరం జూలై ఆగస్టు నెలలో వదులుతున్నాడు. అవి ఇంతకుముందు ఏం చేస్తారంటే గుంటలు నింపి డంప్ చేస్తామని చెప్పారు. అవి వర్షం పడేటప్పుడు వరద వరద పడి కలిసిపోతుందని చెప్పి వదిలేస్తున్నారు. అట్లా మాకు మూడు సంవత్సరాల నుంచి పంట నష్టం అవుతుంది, పొలం పాసిపోతుందండి. ఈ రకంగా అవుతుంది. ప్రతి సంవత్సరం రెండుసార్లు నాటేయాల్సి వస్తుంది. నాటేసిన వల్ల పదిహేను వేలు ఖర్చు వస్తుందండి. అక్కడికి వెళ్తుంటే అసలు సమాధానం చెప్పట్లేదు. మీరు గవర్నమెంట్ దగ్గర ఉన్నప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, మా మమ్మల్ని అడుగుతున్నారని చెప్తున్నారు వాళ్ళు. ఇంతకుముందు ఎంత నష్టపోయిందో డబ్బులు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఏం చెప్పలేదు, సమాధానం లేదు. అప్పుడు ఉండేది, అప్పుడేమో ల్యాండ్స్ గవర్నమెంట్ కింద ఉండేవి. ఇప్పుడు రైతులు అమ్మారు కాబట్టి రైతులు నష్టపోతున్నారు. అప్పుడు చెరుకు తోట ఉండి వరి పొలాలు నాటుతున్నాం, ఇప్పుడు సోయలు వేస్తున్నాం. దానివల్ల ఎక్కువ నష్టం అవుతుంది రైతులకి. నష్టపోతే నలభై యాభై ఎకరాలు ఉంటుందండి ఇప్పుడు.